Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఇది శ్రీశైలం టూరు కంటిన్యూ వ్లాగ్ అనమాట. సో మేము ఫ్రైడే రోజు మార్నింగ్ శ్రీశైలం స్టార్ట్ అయ్యామని చెప్పాం కదా. రీచ్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయింది. రూమ్ అది చూసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మేము కిందకి లంచ్కి వెళ్ళాము. లంచ్ చేశాక మేము ఏ ఏ ప్లేస్కి తిరగడానికి వెళ్ళామో, ఏ ఏ ప్లేస్ చూసామో, దాని టికెట్ కాస్ట్ అంతా నేను డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అండ్ ప్లీజ్ ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోకి. మధ్యాహ్నం వన్ థర్టీ అవుతుంది, కానీ వెదర్ చూసారా ఎంత కూల్గా ఉందో. నైట్ అయితే చాలా పెద్ద వర్షం పడింది. సో ఎప్పుడు కూడా శ్రీశైలం కొండల్లో వర్షాలు పడుతూనే ఉంటాయి, అందుకే వెదర్ అయితే ఎప్పుడు కూల్గానే ఉంటుంది. ఇంకా మేము ఆటో పట్టుకొని పాతాళ గంగ వైపు వెళ్ళిపోయాము. ట్వంటీ తీసుకున్నారు పెర్ హెడ్ ఆటోకి. సో పాతాళ గంగ వైపు కిందకి వెళ్ళడానికి రోప్ వే నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. మెట్లు ఉంటాయి, బట్ రోప్ వే అంటే కొంచెం సరదాగా ఉంటుంది, బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ట్రై చేయండి. పర్సన్కి ఎయిటీ తీసుకుంటారండి రాను పోను. పిల్లలైతే సిక్స్టీ తీసుకుంటారు. ఇక్కడ పెద్ద పెద్ద హాల్ కూడా ఉన్నాయండి, ఎందుకంటే పర్వదినాలప్పుడు ఎక్కువ రష్ ఉంటుంది కదా, అప్పుడు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ రోప్ వే కింద కూడా టికెట్స్ ఇస్తారు. చాలామంది ఏంటంటే మెట్లు దిగేసి వెళ్తారు, వచ్చేటప్పుడు రోప్ వే యూజ్ చేస్తారు. మేము రెండు సైడ్లు టికెట్ తీసేసుకున్నాం పైనే. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అప్పుడే వచ్చేసిందా అనిపించింది. చూస్తే ఇది సేఫ్టీ అయినా అన్నట్టుంది, కానీ చాలా జాగ్రత్తగానే తీసుకువెళ్తున్నారు. సో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. మనం దిగే కొద్దీ ఆ వ్యూ అనేది ఎంత బాగా కనిపిస్తుందంటే నేను మాటల్లో చెప్పలేను. సో మీరు శ్రీశైలం వస్తే కనుక తప్పకుండా ఈ ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. ఈ రోప్ వేస్కి నాలుగు బాక్సులు ఉంటాయండి. బాక్సుల్లో నలుగురిని కూర్చోబెడతారు. సో ఒకటి డౌన్ అవుతుంటే ఒకటి అప్ చేస్తారు బ్యాలెన్స్గా. సో మేము కిందకి దిగి మళ్ళీ అక్కడ కూడా బోట్ ఉంటుంది మనకి, డ్యామ్ వరకు తీసుకెళ్తుంది. సో నది ఎక్స్ప్లెయినింగ్ కూడా చాలా బాగా చేస్తారు ఆ బోట్లో. సో ఆ టికెట్స్ కూడా పర్సన్కి ఎయిటీ రూపీస్ అండి, పిల్లలైతే సిక్స్టీ రూపీస్. అది కూడా చాలా బాగుంది. సో డ్యామ్ మనకి శ్రీశైలం ఉంటుంది కదా, ఆ డ్యామ్ దగ్గర వరకు, అంటే మరీ దగ్గర కాదు, కొంచెం దగ్గర వరకు తీసుకెళ్ళి ఆ నది వివరాలు అన్నీ చూపిస్తారు మనకి. ఇంకొకటి ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిన అక్క మహాదేవి అమ్మవారి టెంపుల్ ఉందండి. దాన్ని అక్క మహాదేవి గృహం అంటారు. సో అది డ్యామ్ అవతల ఉంటుంది. మనకి సిక్స్ ఫిఫ్టీ తీసుకుంటారు పెర్ హెడ్. మాకు కొంచెం టైం కుదరక వెళ్ళలేకపోయాము. సో చాలామంది ఆ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. ఆ అమ్మవారు శ్రీ మల్లికార్జున స్వామి వారి భక్తురాలంట. సో మనం బోట్లో వెళ్ళినప్పుడు అమ్మవారి గురించి చాలా చక్కగా వివరిస్తారండి మనకు.
ఈ అక్కమాంబ అమ్మవారు శ్రీ మల్లికార్జున స్వామి వారికి చాలా ప్రియమైన భక్తురాలంట. చాలా ఏళ్ళు తపస్సు చేశారంట. సో ఆ స్టోరీ అనేది మనకి బోట్లో చాలా బాగా చెప్తారు. నేను ఇంక ఇక్కడ గంగమ్మ తల్లికి పూజ చేసుకుందామని చెప్పి పువ్వులు ఒత్తులు తీసుకున్నాను. ఇవి మనకి పైనే ఇస్తారండి, ట్వంటీ రూపీస్. ప్లేట్లోనే పువ్వులు, నేతితో ముంచిన ఒత్తులు అన్నీ ఉంటాయి. మనం తీసుకొని జస్ట్ వెలిగించి దీపం పెట్టేస్తే సరిపోతుంది. సో నేను మా చెల్లి తీసుకొని గంగమ్మ తల్లికి పూజ చేసుకొని దండం పెట్టుకొని ఇంకా బోట్ ఎక్కేసాము. సో బోట్ అనేది ఇది మెయిన్ కాదు, ఇక్కడ మనకి కూర్చోబెడతారు, వెయిటింగ్ ఉంటుంది. మెయిన్ బోట్ అనేది వస్తుంది. సో అందులో మనకి లైఫ్ జాకెట్స్ కూడా ఉంటాయి, పిల్లలకు కూడా ఉంటాయండి. కంపల్సరీ లైఫ్ జాకెట్ వేసుకోవాలి. రోప్ వేకి మనం ఫైవ్ టు టెన్ మినిట్స్లో కింద దిగిపోతాము. బోట్లో మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. సో ఇదంతా అయిపోయాక మళ్ళీ మేము రోప్ వే నుంచే పైకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఆటోస్ ఉంటాయండి. మనకి ఫైవ్ మెయిన్ టెంపుల్స్ ఉంటాయి. అందులో మెయిన్ సాక్షి గణపతి టెంపుల్ కంపల్సరీ మీరు వెళ్ళరండి, చాలా మంచిది. సో ఆ ఫైవ్ టెంపుల్స్ మనకి వాళ్ళు తీసుకువెళ్తారు. పర్ హెడ్ వన్ ఫిఫ్టీ రాను పోను. వెయిట్ చేశారండి పాపం ఎంతసేపు అయినా సరే. సో ఒక టూ అవర్స్లో కంప్లీట్ అయిపోతాయి ఆ టెంపుల్స్ అన్నీ. జీప్స్ కూడా ఉంటాయి, two fifty per head charge తీసుకుంటారు. కానీ ఆటో కూడా చాలా సేఫ్గానే తీసుకెళ్ళి తీసుకొచ్చారు. సో శ్రీశైలం ఎవరు వచ్చినా కంపల్సరీ ఈ ఫైవ్ టెంపుల్స్ అయితే చూస్తారండి.
విజయవాడ ఓపెన్ చేస్తే సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణా డిస్ట్రిక్ట్ అని ఎంతో దగ్గర ఉన్న బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇదే డ్యామ్. ఈ డ్యామ్ ఒరిజినల్ నేమ్ వచ్చి మీలో ఎవరికైనా తెలుసా? శ్రీశైలం వచ్చాం కాబట్టి శ్రీశైలం డ్యామ్, లేదంటే శ్రీశైలం ప్రాజెక్ట్. ఈ రెండు పేర్లు టీవీలో పేపర్లో చూస్తుంటాం. ఒరిజినల్ నేమ్ వచ్చి నీలం సంజీవ్ రెడ్డి సాగర్. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారి శంకుస్థాపన.
సో చూశారు కదా నది గురించి, డ్యామ్ గురించి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో. నేను షార్ట్లో పెడతానండి, ఈ లాంగ్ మరీ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను వీడియోలో కొంచెమే పెట్టాను. సో బోట్ దిగాక మెట్లు ఉంటాయండి, ఆ మెట్లు అయితే కంపల్సరీ ఎక్కాలి.
ఇన్ని మెట్లు ఎక్కాలి ఇప్పుడు నేను.
రోప్వే కింద వరకు ఉంటే బాగుంది కదా అనిపించింది. సో మళ్ళీ మేము రోప్వే నుంచే పైకి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళాక చక్కగా గుళ్ళన్నీ దర్శనం చేసుకొని ఫస్ట్ అయితే ఒక టీ తాగాము. పైన అయితే అన్నీ ఉంటాయి మనకి, స్నాక్స్, కాఫీ, టీలు. సో తాగి రిలాక్స్ అయ్యి చక్కగా ఆటో మాట్లాడుకొని ఐదు టెంపుల్స్ వెళ్ళి దర్శనం చేసుకొని మంచిగా ఆ రోజైతే రూమ్కి వెళ్ళిపోయాము. ఈ ఫైవ్ మెయిన్ టెంపుల్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా. అందుకే ఇందులో మీకు only rope way and boat details అనేది పెట్టాను. నెక్స్ట్ వీడియోలో నేను ఫైవ్ టెంపుల్స్ మీకు దర్శనం చేయిస్తాను.
సో శ్రీశైలం టూ డేస్ హ్యాపీగా చూడొచ్చండి. మేమైతే ఫస్ట్ డే చక్కగా rope way, boat, five temples అన్నీ చూసేసాము. నెక్స్ట్ డే మార్నింగే దర్శనం చేసుకున్నాము. వన్ థర్టీ టూ వరకు బస్సు లంచ్ చేసి బస్ ఎక్కాము. ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు హైదరాబాద్ రీచ్ అయిపోయాము. చాలా బాగా అనిపించింది. జర్నీలో ఎక్కడ అలసిపోయినట్టు అనిపించలేదు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంక ఇదే పైకి వచ్చాక సోడా తాగాలనిపించింది, నిమ్మ సోడా. సో నిమ్మ సోడా తాగి ఆటో మాట్లాడుకొని మేమైతే టెంపుల్స్ చూడడానికి వెళ్ళిపోయాము. ఆటో కూడా చాలా వర్త్ అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ నేను ఫైవ్ మెయిన్ టెంపుల్స్తో మీ ముందుకు వస్తాను. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching. Bye all.